ప్రాస చాలా బాగుంది. ఏదేమైనప్పటికీ అందరూ పిల్లలు చాలా ఓపికగా ఇంతమంది ప్రసంగాలు ఇస్తూ ఉన్నా కూడా ఓపికగా వింటూ ఉన్నారు. మీ అందరు ఇంత ఓపికగా విన్నందుకు మొట్టమొదటిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. అదేవిధంగా రాఖీ శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ చాలామంది చెల్లెములు ఉన్నారు. ఈ రోజున ప్రపంచ ఆదివాసీ దినం. అంటే ఒకప్పుడు మీరు చరిత్రలోకి వెళ్తే ఇలాంటివి ఏవి జరిగేవి కాదు. ఈరోజు ప్రత్యేకంగా ప్రభుత్వాలు, కేంద్రంలో ఉన్నటువంటి మోదీ గారు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇవన్నీ ఈరోజు ఇంతమంది వచ్చి ఈరోజు ఇట్లా ఎందుకు కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు అంటే దీనిలో భావమే మీలో ఉన్నటువంటి మీకు ఏవైతే భావజాలం ఉందో ఆ భావజాలాన్ని మీకు చెప్పేటువంటి సంస్కృతి ఈ రోజున చూస్తే మీరు ఈ విధంగా అన్నీ చెప్పగలుగుతున్నారు వేదికగా, ఇవన్నీ వినగలుగుతున్నాం. వీటన్నిటినీ మీరు 10 చెప్తే 10లో 10 అవ్వకపోయినా కనీసం ఒక్కొక్క సంవత్సరం ఒక 2-3 అన్నా అయ్యే విధంగా చేయటం కోసమే ఈ ప్రభుత్వాలు ఎటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయని మీరు అందరూ తెలుసుకోవాలి. రెండోది, ఇంతకుముందు చరిత్రలో ఎప్పుడు వేరే ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఇలా జరిగిన పరిస్థితులు చాలా తక్కువ. రెండోది, చాలామంది పిల్లలు ఉన్నారు కాబట్టి ఇలా దినోత్సవాలు చేసినప్పుడు దినోత్సవాలు ఒకసారి చరిత్రలో ఉన్నటువంటి మహాపురుషుల గురించి కానీ మంచి పురుషురాల గురించి కానీ తెలుసుకోవాలి. మీ అందరికీ తెలుసు అల్లూరి సీతారామరాజు. ఆ రోజు ఆయన అంటే ఇవన్నీ చాలా స్ఫూర్తిదాయకమైన అంశాలు. ఆ రోజు ఆయన చనిపోయినా కూడా ఆయన వెలిగించినటువంటి విప్లవ జ్యోతి ఈరోజు మళ్ళీ మనం వెళ్ళి దండలేసే విధంగా ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైతే పోరాటం చేస్తారో, పేద ప్రజల గురించి వారి జీవితాన్ని అంకితం చేస్తారో వారు ఎప్పుడూ కూడా ప్రపంచ చరిత్రలో మిగిలిపోతారు తప్పించి వెళ్ళిపోరని తెలుసుకోవాలి. ఇంకోటి ఏకలవ్య గారు, మీకు వారి గురించి కూడా తెలుసు. ఆయన చేసినటువంటి మరి మహాభారతంలో ఇటువంటి ఒక వ్యక్తి ఉండటం అనేది కూడా చాలా గొప్ప విషయం. సొంతగా అవకాశాలు ఉన్నా లేకపోయినా తన కాళ్ళ మీద తను నిలబడి ఏ విధంగా ఒక విద్యను నేర్చుకున్నారు, అదేవిధంగా వచ్చిన మూలాల్ని మర్చిపోకుండా గురుదక్షిణ ఏ విధంగా చేశారు. ఈ రోజులో చూస్తూ ఉన్నాం, ఈరోజు కొంతమంది ఈజీగా మనం వచ్చిన మూలాలను మర్చిపోతూ ఉన్నారు. కాబట్టి ఏకలవ్య లాంటి వ్యక్తులు మీ అందరికీ ఒక స్ఫూర్తి. మూడో వ్యక్తి వెన్నెలకంటి రాఘవయ్య గారు. ఆయన ఆ రోజు గొంతు లేని వారి కోసం గొంతు విప్పినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి.
ఆ రోజుల్లో ఆయన్ని ఈ గిరిజన గాంధీ అనేవాళ్ళు. ఎందుకంటే తన పద్యాల ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి కళాన్ని ఉపయోగించి ఒక అద్భుతంగా గిరిజన సమస్యల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళారు. అదేవిధంగా ఈరోజు చాలామంది కూడా ఆ విధంగా ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటే మొట్టమొదటిసారిగా సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా ట్రైబల్ వాళ్ళ గురించి. అదేవిధంగా ఎక్కడ పోయినా కూడా దేశ విదేశాల్లో అరకు కాఫీ బ్రాండ్ని మీరు ఒకసారి చూస్తే అరకు కాఫీ ట్రైబల్స్ నుంచి వచ్చినటువంటి కాఫీ. చంద్రబాబు నాయుడు గారు ఏ మినిస్టర్కి వెళ్ళినా ఇచ్చేటువంటి గిఫ్ట్లు కొన్ని ఉంటాయి. ఒకటి వెంకటేశ్వర స్వామి బొమ్మ, రెండోది తిరుపతి లడ్డు, మూడోది అరకు కాఫీ. అదే అంటే ఈ విధంగా ప్రతి ఒక్కరికి, అదేవిధంగా అక్కడ పార్లమెంటులో అరకు కాఫీ అమ్మే విధంగా ఒక స్టాల్ను కూడా ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మీరు ఈరోజు చూస్తే పవన్ కళ్యాణ్ గారు మన్యంలో ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా రోడ్లు వేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇది కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. స్కూల్స్ ఈరోజు మళ్ళీ ఎక్కడెక్కడ స్కూల్స్ అయితే ఇబ్బందుల్లో ఉన్నాయో అన్ని స్కూల్స్ని నారా లోకేష్ గారు తీసుకొని మీ అందరికీ సౌకర్యాలు ఉండే విధంగా, బాత్రూమ్లు ఉండే విధంగా, మంచి యూనిఫామ్స్, బుక్స్ ఉండే విధంగా అన్ని స్కూల్స్ని తీసుకొస్తున్నారు. మరి ఈరోజు ఒకసారి మోదీ గారిని తీసుకుంటే మొట్టమొదటిసారిగా ఏకలవ్య స్కూల్స్ అని ఒక పేరు పెట్టి ఆదివాసీలకి గుర్తింపు తీసుకువచ్చి అద్భుతంగా ఇండియా మొత్తం ఏకలవ్య స్కూల్స్ పెట్టినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. ఎందుకంటే నేను మొన్న ఛత్తీస్గఢ్ వెళ్ళాను. ఛత్తీస్గఢ్లో నక్సలైట్లు అత్యంతగా ఉన్నటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో కూడా మీరు వెళ్ళి చూస్తే ఒక అద్భుతమైనటువంటి రోడ్లు కానీ, ఏకలవ్య స్కూల్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి నక్సల్స్ ఎఫెక్టెడ్ ఆదివాసీ ప్రాంతాల్లో. ఇవన్నీ యాక్చువల్గా మన మోదీ గారికి వెళ్ళినప్పుడు నేను కూడా చెప్పాను, సార్ ఆ ప్రాంతంలో చాలా అద్భుతంగా డెవలప్మెంట్ ఉంది, ఎలా మీరు ఇన్ని మంది ముఖ్యమంత్రి ప్రధానమంత్రులు వచ్చారు ఎవరు చూడలేదంటే, ఈ దేశం అంతా కూడా నేను 80% నేను కాలినడకన అంతా తిరిగాను కాబట్టి ఆ ప్రాంత ప్రజల కష్టాలు ఇవన్నీ నాకు తెలుసు. అందుకని వాటిని ఒక ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్లా తీసుకొని నక్సలైట్స్ ఉన్నా కూడా ఆ ప్రాంతంలో అద్భుతమైన డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. అందులో ఒక ప్రాంతానికి వెళ్తే ఒక స్కూల్లో ఐఏఎస్, ఐపీఎస్ గ్రూపు, అదేవిధంగా ఇంజనీరింగ్ మంచి మంచి చదివే వాళ్ళందరూ ఆదివాసీ పిల్లలందరినీ తీసుకొని ఒక స్కూల్ పెట్టి మంచి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. అక్కడి నుంచి చాలామంది ర్యాంకులు వచ్చి ముందుకు వెళ్ళారు అని చెప్తా ఉన్నారు. ఈ విధంగా అదేవిధంగా పిఎం జన్మన్ మామూలు ప్రాంతాల్లో స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ 1,20,000 రూపాయలు ఒక ఇంటికి ఇస్తుంది. అయితే ఆదివాసీలు ఉన్న ప్రాంతంలో 2 లక్షల పైన ఒక ఇంటికి ఇచ్చేటువంటి పరిస్థితి. అదేవిధంగా రోడ్లు ఎన్ని కావాలంటే అన్ని రోడ్లు వేసుకునే విధంగా ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజున చాలా ఒక నిబద్ధతతో కట్టుబాటుతో మీ అందరికీ సేవ చేయాలని ఉన్నారు. అదేవిధంగా ఈరోజు నాయకులు ఇక్కడ లోకల్ ప్రాంత సమస్యలు చాలా చెప్పారు, అన్నీ రాసుకున్నా. మీకు ఫారెస్ట్ ల్యాండ్ని అగ్రికల్చర్ ల్యాండ్గా చేయాలన్న కోరిక ఉంది. అదేవిధంగా ఆన్లైన్ స్కూల్స్లో రిజిస్ట్రేషన్ ప్రాబ్లం ఉందన్నారు, లాంగ్వేజ్ రికగ్నిషన్ ఇష్యూ, కొంతమందికి బ్యాంక్ లోన్స్ లేవంటున్నారు, ఆధార్ కార్డు ఇష్యూస్ ఉన్నాయంటున్నారు. అదేవిధంగా గుంటూరులో ఒక ట్రైబల్ ఆఫీసర్ కావాలన్నారు. దీనికన్నా ముఖ్యంగా గిరిజన్ భవన్ 50 అది కంప్లీట్ చేయాలని అడిగారు. యాక్చువల్ గిరిజన్ భవన్ గురించి ఒక నెల రోజుల ముందే నా దగ్గరికి వచ్చారు వీరు, దాన్ని చేసి ఇక్కడ చేస్తే బాగుంటుందని. అదే సమస్యలు చాలా ఉన్నాయి, డబ్బులు తక్కువ ఉన్నాయి. తప్పనిసరిగా ఒకదాని ఒకటి తీసుకొని ఈ 66 లక్షలు ఏ విధంగా తీసుకురావాలో తీసుకొచ్చి వచ్చే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఇది కూడా కంప్లీట్ చేస్తామని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఐడెంటిటీ కార్డ్స్ జిఎంసీలో చాలా ప్రాంతాల్లో రోడ్స్, డ్రైనేజెస్ ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన తీసుకొని మీ కాలనీస్ అన్నింటిలో కూడా మీకు మంచి రోడ్స్, డ్రైనేజ్ సిస్టమ్స్, తర్వాత ఎలక్ట్రిసిటీ లైటింగ్ వచ్చే విధంగా ఈ గుంటూరు పక్క ప్రాంతంలో తప్పనిసరిగా మేము చేస్తామని తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడున్న అధికారులకి అందరికీ, పాత్రికేయులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.